రాష్ట్ర వైసీపీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి జగన్ మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు బుధవారం నాడు కావలి పట్టణంలో వెన్నుపోటు దిన కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ తెలిపారు. ఈ సందర్భంగా తన కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. వెన్నుపోటు కార్యక్రమం పోస్టర్లు ఆవిష్కరించారు. 4వ తేదీ ఉదయం 8 గంటలకు ఆయన నివాసం వద్ద నుంచి బైక్ ర్యాలీ జరుగుతుందని చెప్పారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు 4వ తేదీ అంటే పోయిన సంవత్సరం అదే తేదీన మన ఎలక్షన్ రిజల్ట్ కూడా రావటం జరిగింది. అంటే ప్రజల తీర్పు వచ్చి కరెక్ట్గా 1 ఇయర్ అయిన సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్స్లో అనేక హామీలు ఇవ్వడం జరిగింది. సూపర్ 6 అని, సూపర్ 7 అని, ఇంకా ఏవేవో వాగ్దానాలు చేయటం, వాటన్నిటినీ కూడా నెరవేర్చకుండా రాష్ట్రంలో ఏ విధంగా ప్రజలని ముఖ్యంగా మోసం చేశాడో, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు 2019లో అనేక హామీలు ఇవ్వడం జరిగింది. ఇచ్చిన హామీలే కాకుండా ఇవ్వనివి కూడా ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు నెరవేరిస్తే, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో ఒక విధంగా అధికారంలోకి రాకుండా చేయాలని కూటమి ఒకటి ఏర్పాటు చేసి అటు బీజేపీ అయితేనేమి, తెలుగుదేశం, జనసేన ఇవన్నీ కూడా ఒక్కటై జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించేదానికి అనేక హామీలు ఇవ్వటం జరిగింది. కానీ ఈరోజు గెలిచిన తర్వాత ఏ విధంగా వారిని మోసం చేశాడో ప్రజలని మనకు అర్థమవుతా ఉంది. వైఎస్ఆర్సీపీ విధ్వంసం చేసిందంట. అంటే ఈ విధంగా వారు కారణాలు కుంటి సాకులు చెప్పుతూ మోసం చేసింది కాబట్టి 4వ తేదీన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రమంతటా కూడా పిలుపు ఇవ్వడం జరిగింది మా నాయకుడు.
ఆ దినాన్ని వెన్నుపోటు దినంగా, అంటే ప్రజలకి వెన్నుపోటు చంద్రబాబు నాయుడు గారు ఇస్తానని చెప్పి ఇవ్వలేదు కాబట్టి, వెన్నుపోటు పొడిచాడు కాబట్టి ఆ దినాన్ని వెన్నుపోటు దినంగా జరపాలని చెప్పి మా నాయకుడు నిర్ణయించి రాష్ట్రమంతటా కూడా నిరసనలు తెలియజేయాలని చెప్పడం జరిగింది. అందుకే మేమంతా కూడా పిలుపునిస్తున్నాం, ప్రతి ఒక్క నాయకుడు, కార్యకర్త అందరూ కూడా బయటికి రావాలి. ఈ కార్యక్రమంలో మన నిరసనని తెలియచేయాలి. ముఖ్యంగా ఎవరైతే మోసపోయారో ప్రజలంతా కూడా స్వచ్ఛందంగా వచ్చి ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయాలని కూడా నేను మనసారా కోరుతున్నాను.
అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ అశోక్. అశోక్ the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.